గడిచిన నెల రోజుల నుంచి ఆంధ్రజ్యోతి, ఈనాడు పేపర్ ఎవరైనా ఫాలో అయ్యే వాళ్ళు ఉంటే పూర్తి స్థాయిలో అదేంటది సిట్ విచారణ జరుగుతున్న క్రమం సీక్రెట్గా వాళ్ళు విచారణ చేసుకుంటూ ఏంది ఏం జరిగింది ఇది అని వాళ్ళ అంతర్గత వ్యవహార వ్యవహారం కదా, పూర్తి ప్రూవ్ అయిన తర్వాత కదా బయట పెట్టాల్సింది. ఎట్లా బయటికి వీళ్ళకి ఎలా తెలుస్తున్నాయి, పూర్తి డీటెయిల్స్ సెట్ అయిపోయింది, అట్ట అయిపోయింది, అట్టయింది, ఎట్టయింది అని చెప్పి అనిపిస్తుంది ఎవరికైనా కానీ. ఎంత రిమాండ్ రిపోర్ట్లో వచ్చినా కూడా పూర్తి స్థాయిలో ఇదిగో ఇంత, ఇదిగో ఇంత, ఇదిగో అంత ఐదు అని చెప్పి ఎప్పుడు తెలియద్ది, క్లైమాక్స్లో తెలాలి. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారంటే స్టార్టింగ్ ఇనిషియల్ స్టేజ్ నుంచే ఒక స్క్రిప్ట్ రైటింగ్ నరేటివ్ లాగా పూర్తి స్థాయిలో ఈనాడు, ఆంధ్రజ్యోతి దాదాపు నెల రోజుల నుంచి ఆడుతున్న గేమ్ ఏదైతే ఉందో ముగింపుకు దశకు వచ్చినట్టు కనపడతా ఉంది. అంటే పూర్తి స్థాయిలో గతంలో వివేకానంద రెడ్డి గారి కేసును కూడా సేమ్ ఇలాగే అప్పుడు సిబిఐ విచారణ జరుగుతున్న క్రమంలో వీళ్ళకే మరి ఎలా తెలుస్తాయో, మరి సిట్ విచారణ వీళ్ళకే ఎలా తెలుస్తాయో అర్థం కాదు. వీళ్ళు ఏమైనా ఊహించుకొని రాసే విధానాన్ని ఎక్కువ వెళ్ళిపోతూ ఉంటారు. ఇప్పుడు ఈ సిట్ విచారణే తీసుకోండి, ఎవరైతే ఆ వాసుదేవ్ రెడ్డి గారిని లేకపోతే ఇంకో కారణం సత్యప్రసాద్ని ఇద్దరిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి ఇదిగో ఏంది అయ్యింది అంటే విజయసాయి రెడ్డి గారిని తీసుకొచ్చి విజయసాయి రెడ్డి గారు చెప్పిన దోవలో వెళ్ళిపోయి విజయసాయి రెడ్డి గారు పలానా పేర్లు చెప్తే వాళ్ళని తీసుకొచ్చి విచారణ చేసి ఇదిగో రిమాండ్కి పంపించేస్తున్నాం అనే విధంగా తీసుకెళ్తున్నారు. ఇంత కుంభకోణం అయిందని చెప్పి పూర్తి స్థాయిలో వీళ్ళకంటూ ఎంత ఎక్కడ క్లారిటీ వచ్చింది? లేదు ఇచ్చిన వాళ్ళని ఏమన్నా వా విచారించారా? తీసుకున్న వాళ్ళని పూర్తి స్థాయిలో ఈ రకంగా తీసుకెళ్తా ఉన్నారు ఐదు అని చెప్తా ఉన్నారు, తీసుకున్నారనే ప్రూఫ్ ఏది ఇంతవరకు బయట పెట్టలేదు. రిమాండ్ రిపోర్ట్లో కనీసం వీళ్ళు కూడా సంతకం పెట్టడానికి కూడా ఇష్టపడలేదంటే ఇంకా అది స్క్రిప్ట్ నెరేటివ్ లాగేది కదా. వాళ్ళు చెప్పిన దాని మీద వాళ్ళు సంతకం పెట్టడానికి ఎందుకు ఆలోచిస్తారు? రాజకేశ్ రెడ్డి విషయంలో అదే జరిగింది, ధనుంజయ రెడ్డి గారి విషయంలో అలాగే జరుగుతూ ఉంది, అంత ముందున్నటువంటి గోవిందప్ప గారి విషయంలో అలాగే జరుగుతూ ఉంది. పూర్తి స్థాయిలో ఒక నరేటివ్ని తీసుకెళ్ళిపోతూ ఉన్నారు. ఇక విజయసాయి రెడ్డి గారిని ఏ త్రీగా అట్లా పెట్టారు కదా, మరి విజయసాయి రెడ్డి గారిని ఎందుకు అరెస్ట్ చేయలేదు? అసలు ఆ పూర్తి స్థాయిలో ఆయన చెప్పిన విధానంలో వెళ్ళటం ఏంది? తర్వాత ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్ తీసుకోండి, వాళ్ళు ఏం రాశారంటే ఆంధ్రజ్యోతిలో కొత్తగా అనిపించింది. అంటే క్లైమాక్స్ స్టేజ్ తీసుకొచ్చాక ఏం చేయాలో అర్థం కాక పూర్తి స్థాయి చేతులు ఎత్తేసినట్టు కనపడింది. అసలు వీళ్ళని ఎవరు అనే దాని మీద ఆర్టికల్ రాసుకుంటూ ఇదిగో ఆ వాసుదేవరెడ్డి గారు సత్యవర్ధన్ గారు చెప్పిన దాని ప్రకారం వెళ్తే విజయసాయి రెడ్డి గారిని విచారించాక విజయసాయి రెడ్డి గారు కొంతమంది పేర్లు చెప్తే వాళ్ళు పూర్తి స్థాయిలో విజయసాయి రెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, రాజకేశ్ రెడ్డి, ఆ ధనుంజయ రెడ్డి గారు, లేకపోతే కృష్ణమోహన్ రెడ్డి గారు వీళ్ళందరూ పాత్రధారులు. కానీ వీళ్ళెవరు కూడా పూర్తి స్థాయిలో అసలైన వీళ్ళ పేరు చెప్పట్లేదు. వీళ్ళ దృష్టిలో అసలైన వీళ్ళ అంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఫస్ట్ నుంచి కూడా వీళ్ళు ఆరోపణలు చేసేది ఏంది, జగన్మోహన్ రెడ్డి గారి మీద చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తి స్థాయిలో టార్గెట్ చేసుకోవడానికి వీళ్ళు ఊరు జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పట్లేదు అంటారు. ఇంకా పేరు చెప్పని కాడికి మీరు ఎందుకు అరెస్ట్ చేశారు? మీరు ఎందుకు అరెస్ట్ చేశారు అంటే కోర్టుకు కావాల్సింది మాటలు కాదు, ప్రూఫ్ కావాలి. వీళ్ళు ఆ ప్రూఫ్ తేవడానికి భయపడతా ఉన్నారు, వాళ్ళు ఆ ప్రూఫ్ని తీసుకురావడానికి ఆలోచిస్తున్నట్టున్నారు. ఏ విధంగా ఇప్పుడు ఎంత ఇంత అవినీతి జరిగిందన్నారు, ఇది ఎక్కడ జరిగింది, ఏం జరిగింది, ఎక్కడ పెట్టారు, అసలు ఏంది పరిస్థితి అని చాలా ఉంది. ఈలోపు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసేస్తున్నారు, అరెస్ట్ చేసేస్తున్నారు, అరెస్ట్ వీళ్ళందరిని అరెస్ట్ చేసినంత ఈజీగా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి ఆ విషయం సిట్టు వారికి తెలుసు, పూర్తి స్థాయిలో ఏబిఎన్ రాధాకృష్ణకు తెలుసు, ఈనాడు వాళ్ళకి తెలుసు, చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, వీళ్ళందరికీ తెలుసు. కాబట్టి ఇప్పుడు ఏం చేశారు, అసలు వీళ్ళ పేరు చెప్పట్లేదని చెబుతా ఉన్నారు. అసలు వీళ్ళ పేరు చెప్పాలంటే మళ్ళీ సిట్టు వాళ్ళు కొత్త సాంకేతిక పరిజ్ఞానం ఏమైనా వాడి తెప్పించే తెలిపించే బాధ్యత ఏమన్నా ఆలోచిస్తూ ఉన్నారు, మళ్ళీ విచారించాలనే ఆలోచన చేస్తూ ఉన్నారు. అంటే దీన్ని ఇంకా ప్రొలాంగ్ చేయడానికి చూస్తున్నారు, ఇంకా కొన్ని రోజులు సాగదీసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పూర్తిగా ఈ ఏదైతే ఈ విచారణ చేస్తున్న క్రమంలో వాళ్ళు తీసుకొస్తున్న ఏదైతే ఆ డబ్బు అనేది ఎక్కడ పెట్టారు అనేది, అది హైదరాబాద్లో పెట్టారంట, ఢిల్లీలో రియల్ ఎస్టేట్లో పెట్టారంట, ఎక్కడెక్కడ రియల్ ఎస్టేట్ లేనిది చాలా ఉంది ప్రాసెస్. ఇది ఢిల్లీ మద్యం కుంభకోణం కంటే పెద్ద కుంభకోణం అయిపోయింది ఇది, అందుకని కొన్నాళ్ళు టైం పట్టేటట్టుంది. ఇప్పుడల్లా ఇప్పుడే కాదు, ఇప్పుడు ఎక్కడ రాష్ట్రంలో ముగ్గురు కూర్చున్నా కూడా ఈ ఈ సిట్టు లేకపోతే ఈ విచారణ సాగుతుంది ఐదని మాట్లాడుతూ ఉన్నారు. అంటే రాసిన ఆర్టికల్ ప్రకారం అసలు వీళ్ళు మెయిన్ అనుమానం ఏంటి ఐదని చూస్తే, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ప్రైవేట్ వ్యక్తుల చేతిలో ఉన్నప్పుడు అసలు పూర్తి స్థాయిలో గవర్నమెంట్కి ఆదాయం వచ్చేది. ఎప్పుడైతే పబ్లిక్ అంటే పూర్తి స్థాయిలో గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లోకి మద్యం మద్యం షాపులు వచ్చేసినాయో అప్పుడు ఆదాయం తగ్గింది, గత పాలసీని మార్చారు అని చెప్పారు. అంటే పాలసీ మేకింగ్ మారిస్తే అవినీతి జరిగిద్దని వీళ్ళు ఎక్కడ చెప్పారు? మరి ఆ ఆ లెక్కను చూసుకున్నా కూడా అవినీతి జరిగిందంటే గతంలో సంవత్సరం పదిహేడు వేల కోట్లు ఉంది ఆదాయం, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే దాదాపు ఇరవై నాలుగు వేల కోట్లు పెరిగింది మద్యం మీద. అంటే ఎంత ఆదాయం పెరిగినట్టు? అంటే అవినీతి జరిగితే ఎవరైనా కానీ వాల్యూమ్స్ అనేది పూర్తి స్థాయిలో మీకు మేము కొనుగోలు మీకు తగ్గిస్తాం, కానీ మీరు మా డబ్బులు ఏమన్నా అంటే ఎట్లా ఎవరైనా కానీ. వీళ్ళు ఫస్ట్ టైం ఈ సిట్టు విచారణ అలాగే సాగుతోంది. సిట్టు వాళ్ళు ఇప్పటి వరకు పేరు చెప్పించలేదు ఐదని మాట్లాడుతున్న ఈ ఆంధ్రజ్యోతి రాసిన ఆర్టికల్ దాని ప్రకారం చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి పేరు అసలు ఇంతవరకు లేదు అక్కడ. కానీ వీళ్ళే పూర్తి స్థాయిలో ప్రమోట్ చేసుకుంటా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి వైపు తీసుకెళ్తుంది అది ఇది అని చెప్పి. ఇన్నాళ్ళు ఆంధ్రజ్యోతి ఈనాడు తీసుకెళ్తున్నట్టే ఉంది. పూర్తి స్థాయి ప్రభుత్వంగా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసే విధంగా తీసుకెళ్తా ఉంది. కానీ ఇంతవరకు ప్రూవ్ చేయలేదు, వాళ్ళకి అసలు ఏం దొరకలేదని క్లియర్ కట్ ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్ చూశాక అర్థమైపోయింది. ఆంధ్రజ్యోతి పేపర్ చూశాక సిట్టు విచారణ పూర్తి స్థాయిలో ఇంతవరకు ఏమీ ఆధారాలు దొరకలేదు అని అని ఎవరికైనా క్లియర్ కట్గా అర్థమైంది. అసలు వీళ్ళని ఎవరు అనే దాని మీద తెలియదు. పాత్రధారులు వేరు, సూత్రధారులు వేరు. సూత్రధారులు పూర్తి స్థాయిలో చెప్పిన వాళ్ళు ఎవరు ఐదు అని చెబుతా ఉన్నారు. అసలు ఈ డైరెక్షను అసలు ఎటు నుంచి ఎటు వెళ్తున్నారంటే ఏం ప్రూఫ్లు అక్కర్లా, మనం రాసుకున్న స్క్రిప్ట్ అనేది ఒక ఎండింగ్ పాయింట్కి వచ్చింది, క్లైమాక్స్లో సతమతం అయిపోతున్నాం. ఆ సతమతం అయిపోయినట్టు మనకే క్లారిటీ మిస్ అయిపోతుంది. ఇంకా దీన్ని ఇంకా పెంచి పోషించాలి కాబట్టి ఇంకొన్ని రోజులు జనాల నోట్లో నానాలు కాబట్టి ఈనాడు ఇంకొక ఆర్టికల్ రాశాడు. అటుపక్క భాస్కర్ రెడ్డి గారి పేరు, అవినాష్ రెడ్డి గారి పేరు తీసుకొచ్చి వాళ్ళ సన్నిహితులు ఒక అతను గన్ను పెట్టి బెదిరించాడు ఐదని ఈనాడు ఇంకొక ఆర్టికల్. వీళ్ళు ఇంకా పెంచుతానే ఉన్నారు. కానీ వీళ్ళు నిజంగా క్లైమాక్స్ దాకా వచ్చి లడ్డు విషయం కూడా అంతే, అయిపోయింది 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 అని గిలక్కాయ కొట్టినట్టు కొట్టి కొట్టి చివరికి సుప్రీంకోర్టు మాట్లాడితే అందరూ సైలెంట్ అయిపోయారు, ఎవ్వరు మాట్లాడరు. వీళ్ళు ఇప్పుడు అలాగే చేస్తూ ఉన్నారు. కోర్టుకు కావాల్సింది వాంగ్మూలాలు లేకపోతే అయ్యి కాదు, కోర్టుకు కావాల్సిన ప్రూఫ్.
ఆ ప్రూఫ్ తీసుకొచ్చి చూపించాలంటే చాలా ఉంది, అప్పుడే అయిపోతుంది అది. అసలు ఈ నాలుగేళ్ళు కాదు, నలభై ఏళ్ళు పట్టినా కూడా అది ప్రూవ్ కాదు. ఏదో తాత్కాలికంగా మనం ఉపశమనం కోసం అటు తిప్పాం, ఇటు తిప్పాం, ఇటు తిప్పాం అని చెప్పి ఆ కేసు నాలుగు రోజులు పేపర్లో యాడ్లు వేసుకోవడానికి, జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైనా ఇబ్బంది పెట్టి రిమాండ్లకు జస్ట్ పంపించడానికి ఉపయోగపడతాయి. కానీ దీని మీద శిక్ష ఖరారు కావాలన్నా, దీని మీద అది కావాలన్నా, ఇది కావాలన్నా అసలు అవ్వదు ఇది. అసలు ఆ ప్రూఫే మీకు దొరకలే, ఎంతవరకు ఏమైంది ఇంకా?